ఓం నమః శివాయ. భం భైరవాయ నమః. నమో రాజమాతాంగి నమః. Vidhata TV ప్రేక్షకులందరూ ఆ కాళభైరవుని అనుగ్రహంతో సుఖ సంతోషాలతో జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. రాశిఫలాలకు వెళ్లే ముందు మన పీఠంలో మహాశివరాత్రికి ఆ మహాదేవునికి జరిగేటువంటి వేడుకలను ప్రస్తావించుకుందాం. ఆ రోజు అంటే ఫిబ్రవరి 26వ తేదీ శివరాత్రి. ఆ రోజు మనం సాయంత్రం నుంచి కూడా లింగోద్భవ కాలం వరకు, లింగోద్భవ కాలం తర్వాత కూడా అనేకమైనటువంటి కార్యక్రమాలు ఉంటాయి. ముఖ్యంగా మన పీఠంలో శివశక్తి సహిత మహాకాళభైరవ రుద్రహోమం కూడా జరుగుతుంది. మృత్యుంజయం కూడా చేయటం జరుగుతుంది. అలాగే పార్థివలింగం, కలియుగంలో పార్థివలింగానికి మనం పూజ చేసినట్లయితే సకల పాపాలు తొలగిపోతాయని మనకి పండితులు చెప్తూ ఉంటారు. అలాగే ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేత్, ఐశ్వర్యాన్ని మనకిచ్చేది కూడా ఆ పరమేశ్వరుడే. అందుకే ఆ రోజు మనం పార్థివలింగానికి పూజ చేయటం, అభిషేకం చేయటం, లింగోద్భవ కాలంలో శివధ్యానం చేయటం, ఓం నమః శివాయ అనే మంత్రంతో ధ్యానాన్ని చేయటం కూడా జరుగుతుంది. ఇటువంటి అద్భుతమైనటువంటి ఈ కార్యక్రమంలో మీరు పాల్గొన్నట్లయితే మీకున్న సకల దోషాలు తొలగి మీరు అనుకున్నటువంటి ఏదైతే మీ మనసులో కోరికలు ఉంటాయో అవన్నీ సిద్ధించేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. తప్పక పరమేశ్వరుడు, ఆ మహాదేవుడు మీ కోరికలన్నీ సిద్ధింపచేస్తాడు. అందరూ కూడా మీరు ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి మనం ఈ క్రింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేసినట్లయితే వివరాలు తెలియజేయబడతాయి. మీ గోత్రనామాలతో ఇక్కడ పూజ చేయటం జరుగుతుంది. ఈ పూజ, ఈ అభిషేకం చేసిన తర్వాత ముఖ్యంగా మీకు ఒక రుద్రాక్షను మీకు పంపించటం, అంటే ప్రసాదం విభూతితో పాటు రుద్రాక్ష కూడా మీకు అందజేయటం జరుగుతూ ఉంది. అలాగే మీకు తెలిసిందే, ఎప్పుడూ కూడా మనం అన్న ప్రసాద సేవ కూడా చేస్తూ ఉంటాం మన బిడ్డలకి. ఇక నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను, ఈ మధ్య మన దేవాలయం గురించి శివరాత్రికి అనుకున్నాం. అయితే కాస్త ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఇవన్నీ దృష్ట్యా కూడా మనకి విగ్రహాలు అయితే పాలరాతి విగ్రహాలే అద్భుతంగా మార్బుల్ విగ్రహాలు తయారైపోతూ ఉన్నాయి. చాలా వరకు తయారైపోయినాయి కూడా, అంతా బాగానే జరుగుతుంది. నేను మీకు మీ యొక్క రెస్పాన్స్ కోసం కూడా వెయిట్ చేశాను. ఎవరైనా సరే మీకు తోచినటువంటి సహాయం చేయండి ఈ దేవాలయం. ఎందుకంటే స్వర్ణాకర్షణ భైరవుడు, మానసాదేవి, రాజశ్యామలాదేవి, కాళభైరవుడు, భైరవీమాత, స్ఫటిక శివలింగం, సంకటహర గణపతి, ఇన్ని దేవతామూర్తులతో ఒక అద్భుతమైనటువంటి ఆలయం తయారవుతుంది. మీ అందరూ కూడా మీకు తోచినంత సహాయం చేయండి. దీని గురించి కూడా మీరు వాట్సాప్లో మీరు ఎవరైనా మెసేజ్ చేసినట్లయితే దానికి సంబంధించినటువంటి నెంబర్ కూడా మీకు అందజేయటం జరుగుతుంది. రాశిఫలాల్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, మన వీడియోలు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయటం ఎవరూ మర్చిపోకండి మన ఛానల్ని. ఇంకా మీ బంధువర్గానికి, మిత్రులకి మన వీడియోలన్నీ షేర్ చేయండి. భైరవుని యొక్క అనుగ్రహం పొందండి. రాశిఫలాల్లోకి వెళ్ళిపోదాం. తులారాశి ఫిబ్రవరి 16 నుంచి 28 వరకు తులారాశి వారికి సూచనలు, సలహాలు. ఈ రాశివారు ఏదైనా ఒక సమస్య అంటే మీకైనా ఇంకెవరికైనా వచ్చినట్లయితే సరైనటువంటి సమయంలో, అంటే అక్కడ ఐక్యూ బాగా పనిచేస్తుంది మీకు. అంటే ఆ స్పాట్లో ఒక ఐడియా రావటం అనేది చాలా గొప్ప విషయం. అటువంటి ఐడియాలజీతో ముందుకు వెళ్ళటం, అలాగే మీరు అందరికీ ఒక మార్గదర్శిగా, అంటే ఎక్కడ మార్గదర్శి అంటే ఒక ప్రాబ్లం సాల్వేషన్లో చక్కని ఐడియాస్ ఇవ్వగలుగుతారు. మీ సెల్ఫ్గా కూడా మీరు చేసుకోగలుగుతారు. అలాగే ఏదైనా ఒక విషయం ఉందంటే సెల్ఫ్ డిసిషన్స్ అంటే స్వతంత్ర నిర్ణయాలు తీసుకోవడానికి ఎక్కువగా ప్రయారిటీ ఇవ్వటం కూడా జరుగుతూ ఉంటుంది. ఇక ఆర్థిక పరమైనటువంటి వ్యవహారాల్లో చాలా కేర్ఫుల్గా ఉండాలి. లేదంటే ఏదైనా ఒక రూపాయి వచ్చినట్టే వచ్చి వెళ్ళిపోతూ ఉంటుంది. మీకు ఏదైనా ఒక రూపాయి వచ్చిందనుకోండి, ఏదైనా ఇన్వెస్ట్ చేసుకోండి, లేకంటే దాచుకోండి, అంతే తప్ప మీరు ఆ డబ్బులు తీసుకెళ్ళి అలా బీరువాలో పెడితే వెంటనే దానికి కాళ్ళు వచ్చి బయటకు వెళ్ళిపోతూ ఉంటాయి. ఇక ఏదైనా ఒక పని చేసినట్లయితే అది తొందరగా పూర్తి చేసుకోవటానికి ఒక ప్లానింగ్ అనేది చేసుకుంటారు. దాన్ని మీరు సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తారు. ఇక అధికారులతో కానీ లేదా రాజకీయ నాయకులతో కానీ కలుసుకోవటానికి అపాయింట్మెంట్లు కూడా కావాలనుకునే వారికి వచ్చేటువంటి సూచనలు అయితే ఉన్నాయి. ఇక ఎక్కువగా మీరు మీ ఫ్రెండ్స్కి అలాగే మీ యొక్క రిలేషన్స్ కూడా ఒక ఇంపార్టెన్స్ ఇవ్వటం కూడా జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇక్కడ చెప్పబోయేది ఏంటంటే, ఇక రుణానికి సంబంధించి అంటే ఎవరికైనా మీ ఫ్రెండ్స్కి కానీ మరొకరికి కానీ రుణం కావాలి, మీరే సూర్టీ పెట్టాల్సి ఉంటుంది. అవంత అనుకూలంగా అయితే లేదు, ఎందుకంటే తర్వాత మీరే తీర్చాల్సినటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే శారీరకంగా కాస్త శ్రమ అయితే కనిపిస్తూ ఉంది. అలాగే మీవి కాని గొడవల్లో కూడా వేలు పెట్టి ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎనిమీస్ కూడా పెరుగుతూ ఉంటారు. మీ ఎదుగుదలను చూసి ఓర్వలేరు, మీకు దిష్టి పెట్టేవారు ఉంటారు.
ఒక మాటలో చెప్పాలంటే నరదృష్టికి నల్ల రాళ్ళు పగులుతాయి. ఇలాంటి పరిస్థితుల్లో కాస్త జాగ్రత్తగా వ్యవహరించాలి. సరైనటువంటి గురువును కూడా మీరు ఎంచుకోవాలి. ఇక మీ మదర్ అంటే మీ తల్లిగారి ఆరోగ్యంపై కూడా శ్రద్ధ వహించాలి. ఏమాత్రం చిన్న మెడికల్ డిస్టర్బెన్స్ ఉన్నా, అంటే హెల్త్ డిస్టర్బెన్స్ ఉన్నా వెంటనే వైద్యుని సంప్రదించడం కూడా అవసరం. నిరుద్యోగులకైతే ఉద్యోగ ప్రయత్నాలు సానుకూలంగా ఉంటాయి. ఏదైనా చిన్న చితక అవకాశం వచ్చినా ముందు అందులో జాయిన్ కండి. వివాహం కాని వారికైతే వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగులకు అధికారులతో ఉన్నటువంటి సమస్యలు కూడా పరిష్కారం కావటం, ఉద్యోగపరమైనటువంటి ఒత్తిడి కూడా తగ్గుతుంది. వృత్తిరీత్యా మాత్రం కొన్ని ప్రయాణాలు అయితే చేయాల్సి ఉంటుంది. రాజకీయ నాయకులకైతే అన్ని వర్గాల నుంచి కూడా మంచి మద్దతు ఉంటుంది. యువత కూడా ఈ తులారాశిలో వారు రాజకీయాల వైపు ఆకర్షితులవుతారు. వృత్తి వ్యాపారస్తులకైతే సామాన్యంగా ఉంది. లాభాలు కాస్త తక్కువగానే వస్తాయి. కానీ నూతన పెట్టుబడులకు అంత అనుకూలంగా లేదు. భాగస్వామ్య వ్యాపారస్తులకైతే సానుకూలంగా ఉంది. ఒకరినొకరు బాగా సహకరించుకోవటం మీ వ్యాపార సంస్థలు ముందుకు తీసుకువెళ్తూ ఉంటారు. షేర్ మార్కెట్ అయితే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్కే ప్రయారిటీ ఇవ్వండి. అలాగే చిన్న చిన్న వ్యాపారస్తులకు మాత్రం శ్రమతో కూడినటువంటి లాభాలే కనిపిస్తూ ఉన్నాయి. కళారంగం వారు మాత్రం అవకాశాల కోసం మీరే కాస్త డోర్ అనేది నాక్ చేయాల్సి ఉంటుంది. అలాగే విద్యార్థులకు మీకున్న సమయాన్ని వినియోగించుకోండి. సమయాన్ని వృధా చేసినట్లయితే పరీక్షల్లో చాలా వరకు వెనకబడిపోతారు. మరి ప్రేమికులకైతే మిశ్రమ ఫలితాలే ఉన్నాయి. ఈరోజున్న మాట రేపు మీ మధ్య లేకపోవటం లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. మరి ఈ రాశివారికి 18, 23, 26 తేదీలు సానుకూలంగా ఉంది. 16, 21, 25 మాత్రం కాస్త నిదానంగా వ్యవహరిస్తే సరిపోతుంది. తులారాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు కుజగ్రహానికి కుజగాయత్రి మంత్రం చదువుకుంటే బాగుంటుంది. ఓం అంగారకాయ విద్మహే శక్తి హస్తాయ ధీమహి తన్నో భౌమ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని ఉదయం సాయంత్రం 18 సార్లు చొప్పున చదువుకోండి. డిస్క్రిప్షన్లో ఇస్తాను, అద్భుతంగా ఉంటుంది. అలాగే శివరాత్రి కార్యక్రమంలో పాల్గొనండి. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.